ఇగో ఈ పేపరు మీ అన్నకిచ్చిరా పోరా.
ఈ పేపరు మా అన్నకి ఎందుకు ఇచ్చుడక్క? అసలు ఏమున్నది?
నీకు తర్వాత చెప్తా గానీ ఇదైతే ఇచ్చిరా పోరా.
ఓ పొట్టిదాన్ని ఎవరిచ్చిర్రే?
అక్కిచ్చింది.
ఇది ఏంటిదో కానీ ఇంగ్లీష్లోనైతే ఉన్నారా.
కింద ఫోన్ నంబర్ కూడా ఉన్నది.
ఓ బుజ్జి, నువ్వు ఓలో చెప్పు, మీ అయ్యవారితో మాట్లాడమంటావా?
బుజ్జి అంటానవేంద్రా బాడుకోవు, నీకు బుజ్జినైతాన్రా. మై నాకు నువ్వు అంటే మస్తు ఇష్టం రా.
ఓ పోరి, నువ్వు గసంటి మాటలు మాట్లాడకు, నాకు పిచ్చిలేస్తే చెప్తానా.
నీకేంద్రా,
ఓ రామా, నీకేం కావని అసలు? నన్ను ఎందుకు కావని చెప్తాను?
నువ్వే నన్ను ఆగమాగం చేస్తున్నావురా, నా ప్రేమను అర్థం చేసుకుంటలేవు.
తినలే కానీ మీ తాతలో బర్రీ నిందా?
గవి మాట్లాడడానికే రమ్మన్నావా? బర్రీ నిందా గొర్రె నిందా అని గవన్నీ నీకెందుకు? Hello my,
hello చెప్పురా.
కొత్తగా మాట్లాడుతున్నావేందిరా?
బైక్ అన్నారా, పతికడ కొడతానా మా అమ్మ నేను. చెప్పు చెప్పు. మీ తాతకి ఇట్లా కోటరున్నా ఇట్లా కొంచెం అయితే సెట్ అవ్వు, భయం భయం అవుతుంది.
ఎందుకురా? చీ మందు తాగుతావారా వేస్ట్ ఫెల్లో. ఇగో తినరా.
ఏ నేను తింటా, నాకు భయం అవుతుంది.
ఏం కాదు పట్టు.
ఏం చేస్తారు?
ఏం లేదన్నా,
ఎవడేడు ఇంటికి ఎందుకు వచ్చిండు?
నా ఫ్రెండ్ అన్నా వట్టిగానే వచ్చిండు.
ఫ్రెండ్ అయితే ఎవరు లేనప్పుడు ఇంటికి వస్తాడా?
వాడు నిన్ను ప్రేమించుకుంటానమన్నా.
ఏంటిది?
వాడు నిన్ను ప్రేమించుకుంటానమన్నా.
ప్రేమించుకుంటారా? ప్రేమించుకోర్రి, ప్రేమించుకోర్రి, ప్రేమించుకోర్రి. ఏది మీ ప్రేమ కనబడతలేదు?
వాడంటే నాకు మస్తు ఇష్టం అన్నా, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
నువ్వు ఆగు మంజు, మీ చెల్లి అంటే నాకు చచ్చేంత ప్రేమ.
చచ్చేంత ప్రేమ, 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 సచ్చేంత ప్రేమ. చచ్చిపోయింది.
మూతి మీద మీసం రాలే కానీ మీకు ప్రేమ పెళ్ళి. ఇంకోసారి ఇటు మొక్కలు అనబడ్డాం అనుకో, కంతలు కంతలు మొత్తం మళ్ళీ కొడతా. చల్ నడు. ఏంటిదే, ఏం చేస్తాను? వాడిని ప్రేమిస్తానవా? మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారా? అమ్మమ్మల ఇంటికి పోతా అన్నది గిందికేనా? ఇంకోసారి ప్రేమ గీమ అనుకుంటా కథలు పడ్డావు అనుకో, మీ ప్రేమకు సమాధి కడతా. అర్థమవుతుందా? నడు ఇంట్లో నడు. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినాడు నాకు కనబడాలి, నరుకుదా. చలో.
అగో ఈ పొల్లు ఏడుతుంది. బావా ఎందుకు ఏడుతాను? ఏమైంది?
ఏం కాలే.
ఏం కాలేదంటానో ఏడుతాను. మీ అవ్వ యాదికత్తారా? ఏడవకావా? ఏమైంది చెప్పు. హలో,
హలో,
ఎవరు మీరు?
నేను రాజును. నీ మనవరాలు ఏం చేస్తుంది, ఎటు పోతుందని చూసులేదా? నువ్వు బయటికి పోయినప్పుడు నీ ఎంబడి తీసుకోవాలని తెలియదా నీకు?
ఏం చేసింది?
వాడు ఎవడో మైగాడట, వాడిని ప్రేమిస్తుందట, వాడిని ఇంటికి రమ్మని గోరు ముద్దలు పెడుతుంది నీ మనవరాలు.
అవ్వ పాపం పాడవాడా.
మళ్ళీ ఏమన్నా గిసొంటి కథలు తెలిసినాయి అనుకో, నేనేం చెప్తానో నాకే తెలియదు. ఫస్ట్ చెప్తాను.
సరే సరే బిడ్డ ఉండు. బుజ్జి ఏం చేసినావు? అన్న గట్లా అంటాడు. ఏదో సబ్జెక్ట్ లేవు నీవేనా?
మైగాడంటే నాకు ఇష్టం, వాన్నే చేసుకుంటా, వానితోటే బతుకుతా.
మైగాడు ఎవడు?
నీ మనవడు.
నీ మనోడు ఎట్లా మనోయ్యా? మనోడే మనవాడు, ఆడు వెడ్డిపాడు కావు.
వాడు ఎడ్డోడైనా గుడ్డోడైనా వానితోటే ఉంటా, వాడు లేకపోతే చచ్చిపోతా.
నాటకాలు తెస్తానే అయిపోరి. మీ అన్న నిన్ను చంపుతా నన్ను చంపుతాడు.
నన్ను చంపినా మంచిదే, వాడు నాకు కావాలి.
గిసోని పని చేస్తే మీ అవ్వ ఇవ్వకుంటారా? సపరే కింద తినుండు. మళ్ళీ నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే మీ అవ్వతో చెప్తా.
అక్క, ఓ అక్క, ఇన్నే ఉన్నావా? అగో ఈ పోరేంది సప్పుడైతులే? ఓ అక్క, సప్పుడైతులేవేంది?
ఏం లేదురా పొట్టి,
అయ్యో అక్క, ఎందుకు ఎడతాను? గంట కట్టం నీకెందుకు వచ్చింది?
ఏం లేదురా పొట్టి, వట్టిగానే ఎడతానా.
చెప్పక్క, మా మయన్నకి ఇట్లా తిట్టిండా కొట్టిండా?
గట్ల కాదురా పొట్టి, మా అన్న మీ మయన్నను నన్ను పొట్టు పొట్టు కొట్టిండ్రా.
మా మయాన్నం కొట్టిండా? ఎందుకక్క?
మా ఇంటికి అత్త కొట్టిండు కానీ మైగాడు ఏడున్నాడో సుషత్త వారా పొట్టి, అబ్బా ప్లీజ్.
సరే అక్క, చూసేత్తగంతే ఏడవ.
ఓ అక్క, మా ఇంటికాడ ఎవ్వరు లేరు, తాళమేసింది.
సరేరా పొట్టి. ఓ లచ్చి, ఓ లచ్చి, ఓ లచ్చి, ఆగు ఆగు.
ఏంటిది?
లచ్చి మై కనబడ్డా?
ఆ కనబడ్డాడు, కట్టమైన కూర్చొని ఎడతాడు.
అయ్యో ఏడుతాండా, వాడేమన్నా వేసుకుంటాడని భయం అవుతుంది లచ్చి, వాని ఇంటికి తీసుకురా ప్లీజ్.
తీసుకొస్తాం కానీ ఒకసారి అట ఫోన్ చేసి మాట్లాడు.
ఫోన్ చేద్దామంటే మా అన్న నా ఫోన్ తీసుకున్నాడు లచ్చి.
సరే సరే చూసుకుంటాను తీ, నువ్వైతే ఏం టెన్షన్ వరకు.
వాడిని ఇష్టపెట్టి నేను ఏడికి పోను కానీ వాడిని జాగ్రత్తగా చూసుకోరు లచ్చి. లచ్చి మొన్న తిట్టింది ఏం మనసులో పెట్టుకోకు.
ఏహే గట్టం లేదు లైటు, మళ్ళీ అచ్చన గవన్ పట్టించుకోడు.
సరే లచ్చి.
ఏంది బిడ్డ గిట్ల వచ్చినావు?
ఎల్లుండి పొద్దుగాల మంజు పెళ్ళి, కారు పంపిస్తా తీసుకొని రా.
పెళ్ళా? అరపూజలో పూల పనిలో పెళ్లి చేస్తారా?
గవ్వ అన్నీ లేవు, ఎల్లుండి పెళ్ళి, రేపు పొద్దుగాల నువ్వు తీసుకొని రా వాళ్ళకి అంతే.
గట్లా పెళ్లి చేస్తే మంచి అది చెడయిద్ది. ఎవరైనా గట్లా చేసుకుంటారా?
ఏది ఏమన్నా కానీ ఎల్లుండి దాని పెళ్ళికి అంతే, దాన్ని చెప్పు.
ఏమైంది మా ఒక్కనివే కూర్చున్నావు?
చేసేదేమున్నది ఇక, ఏం లేదు, అటుకనే కూర్చున్నా.
పిచ్చోని వారా, ఇంటికి పోతలేవట, అన్నం తింటలేవట.
ఇంటికాడ ఏం పాడైంది నాకు, ఏమున్నదని రావాలి. అయితే కానీ నువ్వెందుకు వచ్చినావు?
ఎందుకు వస్తారు? నీకోసమే వచ్చిన.
ఆహా, నీ మర్చిపోయినావు అనుకున్నా.
గట్లెట్లా మర్చిపోతా అనుకున్నావురా? నిన్ను ప్రేమించింది నేనే, నీ ఎంబడి పడ్డది నేనే, గట్లెట్లా మర్చిపోతా అనుకున్నావు మై?
ఏమో గట్లనే
గట్ల లేదు గిట్ల లేదు, ఇంకొకసారి నేను నోట్లోకి వెళ్ళి ముచ్చట వచ్చింది అనుకో గువ్వలు వలుగుతాయి.
ఇట్లా ఒక్కదానివే వచ్చినావు, మీ అమ్మమ్మ లేదా ఇంటికాడ?
మా అమ్మమ్మ ఇంటి ముంగట బట్టలు పిండుతుంది, నేను ఇంటి వెనకకి వెళ్ళి వచ్చిన.
చెప్పు మరి,
మై మా అన్న పెళ్లి సంబంధం చూసిండట నాకు, ఎల్లుండి పెళ్ళట.
చేసుకో మరి. గిడికి ఎందుకు వచ్చినావు?
పిచ్చి లేచింది అరా చేసుకోమంటాను,
మరి ఏం చేస్తావు?
మన ఇద్దరం పెళ్ళి చేసుకుందాం.
పెళ్ళా? మనం ఇప్పుడే పెళ్ళి చేసుకుంటే ఎట్లా బతుకుతాం? మనకు భూమి ఎవడు పెట్టాలి?
ఏనైనా గుడికాడ అడుక్కొనైనా తిందమ్మాయి, నాకు నువ్వు ఉంటే చాలు మాయి, లేకపోతే మా అన్న నాకు పెళ్ళి చేస్తాడు.
అన్నీ పిచ్చి పిచ్చి కథలు పడతానావా? మన ఏజ్ ఎంత, మన కథ ఎంత?
మరి వాడిని వేసుకోమంటావా?
నువ్వేం టెన్షన్ పడకు, నేను పెళ్ళి కాకుండా చూసుకుంటా. నన్ను ఆహ్వానం చేయకు, నేను దండం పెడతా.
గట్ల కాదురమ్మాయి, మా అన్న పెళ్ళి ఆపడానికి అందరసంట అన్న కాదు. ఏదోటి చేసైనా సరే ఎల్లుండి నాకు పెళ్లి చేస్తారా?
మరి ఏం చేయాలి మంజు నేను?
రేపు పొద్దునైతే మా అన్న తీసుకుపోతారా? ఈరోజు రాత్రి లేచిపోయి పెళ్లి చేసుకుందాం.
సరే పోదాం కానీ ఊకోరకు.
మై నేను పోతానా, బట్టలును పైసలు తయారు చేస్తా, రాత్రి వచ్చినా ఎక్కించుకో.
రాత్రి చీకటిలో ఈ నగరము నిద్రపోతుంది, తన నిదురను దోచేసే రూపం నీదే.
హలో
హలో my, ఎక్కడున్నావురా?
ఇంకేడుంటా, ఊరవతల బండకాన్న.
ఇగో నువ్వు ఆన్నే ఉండురా, బయటికి వెళ్ళిన అత్తన్న.
మీ అమ్మమ్మ గిట్ల లేరానే?
ఏ వాళ్ళు మంచిగా వండుకున్నారా, నేను ఇంటెనకకి వెళ్ళి బయటికి వెళ్ళినా.
నీ అచ్చుడు పాడుగాను, అద్దే లేచిపోడు అద్దే, ఇంకో నాలుగు రోజులు అయినాక ఒప్పించి పెళ్లి చేసుకుందాం.
అరే నీకు పిసలేసిందారా, మా వాళ్ళు ఒప్పుకోరంటే?
నీతో గోసనే ఉన్నది కానీ రామా,
ఇప్పుడు గదంత కాదు మై, పోదామా అద్దా? ఒకటే ముచ్చట చెప్పు.
ఇవాళ అద్దే నీ బాంచనే, రేపు గిట్ల పోదామే, ఇవాళ అమాసనట్నే మంచి రోజు కాదట.
అరే పిచ్చిలేసిందారా, రేపు నాకు పెళ్ళి చేస్తారు, మరి చచ్చిపోమంటావా చెప్పు.
ఓరు నీ గోస కగ్గి తలుగో గాయం పడతా, ఏమన్నా పోందా మనం గంగల కలుతుందా
అత్త నాన్నే ఉండు, మనం ఒక్క కాడ ఉంటే ఎట్లనైనా బతుకుతాం రా మయి.
రాయి గరా అడకదేందా ఈ అక్క, రేపు చెరవసిప పట్టుకొని పోదాం.
అత్త నాగు.
మరేమన్నా తెత్తానవా, అటుకనే ఊపుకుంటా వస్తానవా? నాగరనైతే ఏమి లేవు, అట్టిదే బండి పట్టుకుని వచ్చిన.
ఇగో నేను అన్ని పట్టుకొస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, అత్త నాగు ఆన్నే ఉండు.
సరే మంచిది, దా దా దా.
ఎటు పోతాను?
ఎట్లేదు తాతోళ్ళ ఇంటికి పోతాన్నా.
ఈ టైంలో తాతోళ్ళ ఇంటికి పోతాను బ్యాగ్ వేసుకొని. అది నేను నమ్మాలే. నువ్వు కథ చెప్తే నేను పొరలే కనబడుతున్నా? ఏడున్నాడు వాడు? ఏడున్నాడు?
ఎవడు వాడు?
వాడే నువ్వు ప్రేమించినాడు మైగాడు.
ఏమో నాకు తెలియదు.
తెలియదా? నీకు తెలియకుండా నాకు తెలియదు అనుకుంటున్నావా? ఊరవతల బండకాడ బండి పెట్టుకొని కొత్త బట్టలు వేసుకొని రెడీగా ఉన్నాడు, అంతేనా?
ఐదు నిమిషాలల్లా గదే నువ్వు ప్రేమించినోడు మైగాడు ముక్కలు ముక్కలుగా నీ కళ్ళ మూడ కనబడతాడు.
అన్నా వానికి ఏమన్నా కావాలి, నేనైతే చచ్చిపోతా.
చచ్చిపోతావా? చచ్చిపో, నో ప్రాబ్లం.
నువ్వు నన్ను చంపు ఏమన్నా ఏ కానీ వాని మాత్రం ఏం చేయకు, నీకు దండం పెడతారా.
దండం పెడతావా? వాడిని ఇష్టపెట్టాలంటే నేను చెప్పింది చేయాలి, నేను చెప్పినట్టు వినాలి. అట్లే తీసి పెడతా.
ఏం చేయను చెప్పు మరే.
వాని మీద నీ ప్రేమ చావాలి, ఎల్లుండి నీ పెళ్ళి కావాలి.
నువ్వు చూసినా నేను చేసుకోను, నాకు మైగాడు అంటే ఇష్టం, వాళ్ళు లేకపోతే నేను బతకా.
నువ్వు వానితో ఉంటే వాడు బతకడు, గుర్తుంచుకో. ఐదు ఐదు నిమిషాలు ముక్కలు ముక్కలుగా నరుకుతా.
అన్న నీకు దండం పెడతారా, వాని మాత్రం ఏం చేయకు, నువ్వు చెప్పినట్టే ఇంటా.
ఏమైంది మంజు పెడతాను? ఏ ఏమైంది చెప్పు, ఏడవకు. ఏమైంది మంజు చెప్పు.
చూస్తావేంది చెప్పు. అరే జిత్తు చెప్పు. అరే మన నరుకుర్రా.
మై నాకు నువ్వు అంటే ఇష్టం లేదు, నీ దారి నీది నా దారి నాది. ఎల్లుండి నా పెళ్ళి, ఇక నన్ను మర్చిపో. ఎల్లుండి నా పెళ్ళి, ఇక నన్ను మర్చిపో.
ఎందుకే నన్ను ఎందుకే గిట్ల వదిలేసి పోతున్నవే, ఉత్తగున్ను నీ ప్రేమలో దించి ముంచేసి పోతున్నవే. గాలివానకు మన గూడు చెదిరిపాయే, రాబందచి మన జంట ఎడవాపెనే. నిండు పున్నమి నేరుపు సూపవట్టే, ఆ పాపపు మేఘాలు కమ్మవట్టే. నీ నవ్వుల్లోనే మురిసిపోయినానే చిరు నవ్వులతో నువ్వు వెళ్ళిపోతున్నవే. ఎందుకే నన్ను ఎందుకే గిట్ల వదిలేసి పోతున్నవే, ఉత్తగున్ను నీ ప్రేమలో దించి ముంచేసి పోతున్నవే. కన్నీళ్ళ మడుగులో నా కళ్ళు చూడవట్టే, నా చెవుల్లో నీ అడుగు జాడేదే. నీ మనసులో నా పేరు మాసినదే, నా ఎదలో నా నీ బాధ నిండినదే. ఆ దేవుని మీద మన్ను వయ్య మన రాతల్లో మన ప్రేమ మరిసినడే. ఎందుకే నన్ను ఎందుకే గిట్ల వదిలేసి పోతున్నవే, ఉత్తగున్ను నీ ప్రేమలో దించి ముంచేసి పోతున్నవే. ఊరు ఊరంతా నీ పెండ్లి పత్రికలే, వాడవాడంతా నా సావు ముచ్చటలే. పెండ్లి పందిట్ల నీ మెడల మూడు ముల్లే, నా పాడెకు తాటాకు కమ్మ ముల్లే. నా చెవుల్లో కేకాలేస్తున్నా గాని నువ్వే యాది కస్తున్నవే. ఎందుకే నన్ను ఎందుకే గిట్ల వదిలేసి పోతున్నవే, ఉత్తగున్ను నీ ప్రేమలో దించి ముంచేసి పోతున్నవే. పెండ్లి బట్టలని పెళ్లి చేస్తున్నరే, తెల్ల బట్టల నన్ను రేగిస్తున్నరే. చితి మంటల్లో నింగాలిపోతున్ననే, డీజే సప్పుల్లో నువ్వు చిందులేస్తున్నవే. నువ్వు ఎక్కడున్నా గాని సల్లగుండే నీ ఊహల్లో నీ నెల్లిపోతున్ననే. ఎందుకే నన్ను ఎందుకే గిట్ల వదిలేసి పోతున్నవే, ఉత్తగున్ను నీ ప్రేమలో దించి ముంచేసి పోతున్నవే.
హాయ్ హలో అందరు నమస్తే, welcome back to Telangana films. చూసిరు కదా మైగన్ లవ్ స్టోరీ ఎట్లునో కామెంట్ పెట్టుర్రి. దీనికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఈ స్టోరీ ఒక వన్ మంత్ కిందనే తీద్దాం అనుకున్నాం. కాకపోతే మావానికి చిన్న యాక్సిడెంట్ అయింది, అందుకే లేట్ అయింది. ఈ మూడు ఎపిసోడ్లు తీసినాక మావాడు హాస్టల్ పోతా అన్నాడు. ఇక ఎంతైనా చదువు ఇంపార్టెంట్ కాబట్టి ఇక పొమ్మని చెప్పిన. ఇక అందుకే మూడో ఎపిసోడ్ తోటి ఆపేసినాం. ఇక ఈ మూడో ఎపిసోడ్ లేట్గా అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే ఒక సాంగ్ రాసిన, దానికి ట్యూన్ చేపిద్దాం మ్యూజిక్ చేపిద్దాం అనుకున్నాం. కాకపోతే డబ్బులు సెట్ కాలే. ఇక అందుకే ఇక వీటితోటి కంప్లీట్ చేసి ఎట్నో ఎట్నో తీరు ఎడిటింగ్ చేసి అప్లోడ్ అయితే చేసినాం. ఇది ఎట్లున్నది ఏం కథ అనేది కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇంకో స్టోరీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. చలో ఉంటాను, బాయ్.